రెండోసారి అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన తీసుకుంటున్న నిర్ణయాలకు ఎదురు దెబ్బలు తప్పడం లేదు. ఇప్పటి వరకు ట్రంప్ తీసుకున్న ప్రతి నిర్ణయం పైన వెనకడుగు వేస్తూనే ఉన్నారు. రీసెంట్ గా టారిఫ్ల విషయంలోనూ ట్రంప్ పునరాలోచనలో పడ్డారు. ఇటీవల చైనా మినహా ఇతర దేశాలపై టారిఫ్లను 90 రోజుల పాటు నిలిపివేస్తున్నట్టు ప్రకటించిన ట్రంప్ ఇప్పుడు ఆటోమొబైల్ రంగంపై విధించిన టారిఫ్ల అమలును తాత్కాలికంగా వాయిదా వేయబోతున్నట్టు ప్రకటించారు.
అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలకు సొంత దేశంలోనే కాదు, ప్రపంచ దేశాల నుంచి వ్యతిరేకత వస్తోంది. దీంతో హఠాత్తుగా నిర్ణయాలు తీసుకోవడం, ఆ తర్వాత వెనకడుగు వేయడం ట్రంప్కు తప్పడం లేదు. డీపోర్టేషన్ ప్రక్రియ నుంచి తాజాగా టారిఫ్ల విధింపు వరకు ట్రంప్కు ఎదురు దెబ్బలు తప్పడం లేదు. తాజాగా ఆటోమొబైల్ రంగంపై ట్రంప్ విధించిన టారిఫ్లను తాత్కాలికంగా మినహాయించే ఆలోచనలో ఉన్నట్టు ట్రంప్ ప్రకటించారు. కార్ల తయారీ కంపెనీలు తమ సప్లై చైన్లను సరిచేసుకోవడానికి కావలసిన సమయం ఇచ్చేందుకే ఈ దిశగా ఆలోచిస్తున్నట్టు ట్రంప్ తెలిపారు. కెనడా, మెక్సికో, ఇతర దేశాల నుంచి తమ ఉత్పత్తిని అమెరికాకు తరలించడానికి వారికి కొంత సమయం కావాలని, వారు వాటిని ఇక్కడే తయారు చేయబోతున్నారని ట్రంప్ తెలిపారు. అమెరికాకు దిగుమతి చేసుకునే విదేశీ కార్లు, ఆటో విడిభాగాలపై 25% సుంకం విధిస్తున్నట్లు ట్రంప్ మార్చి 27న ప్రకటించారు. ఆ రోజు ఆయన దాన్ని శాశ్వత టారిఫ్గా పేర్కొన్నారు. కానీ ఇప్పుడు వాటి విషయంలో పునరాలోచిస్తున్నానని ట్రంప్ చెప్పడం ఆశ్చర్యకరంగా మారింది. ఇదిలా ఉండగా ప్రతీకార సుంకాల విధింపు విషయంలో ఎవరినీ వదిలిపెట్టే ప్రసక్తే లేదని, మరీ ముఖ్యంగా చైనాను అస్సలు మినహాయించబోమని ట్రంప్ మరోసారి స్పష్టం చేశారు. అమెరికాతో అసమతౌల్య వాణిజ్య బంధాలను నడిపే దేశాలు, ఆర్థికేతర అడ్డంకులు సృష్టించే దేశాలు ప్రతీకార సుంకాల బారి నుంచి తప్పించుకోలేవని తేల్చి చెప్పారు. ఇప్పటికే చైనా మినహా అన్ని దేశాలపై విధించిన టారిఫ్లు 90 రోజుల పాటు తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు, ప్రస్తుతం ఆయా దేశాల ఉత్పత్తులపై 10% టారిఫ్లే విధిస్తున్నామని ట్రంప్ ఇటీవల ప్రకటించారు. చైనాపై సుంకాల విధింపు కొనసాగితే యాపిల్ ఫోన్ల ధరలు పెరిగిపోతాయని అమెరికా ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఈ నేపథ్యంలో ఆ 10% సుంకాల నుంచి కూడా స్మార్ట్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ ఉత్పత్తులను మినహాయిస్తున్నట్లు America Customs and Border Protection విభాగం ప్రకటించింది. ఈ ఉత్పత్తులు చైనా నుంచి వచ్చినా సరే సుంకాల నుంచి మినహాయింపు ఉంటుందని వెల్లడించింది. ఈ నేపథ్యంలోనే స్మార్ట్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ ఉత్పత్తులపై విధిస్తున్న సుంకాలకు సంబంధించి తాము ప్రకటించింది పూర్తి మినహాయింపు కాదని ట్రంప్ స్పష్టం చేశారు. 145% సుంకాలకు బదులుగా చైనాపై విధించిన 20% ఫెంటైనిల్ సుంకాలు అమలవుతాయని, ఆయా ఉత్పత్తులు ఇప్పుడు ప్రత్యేక సుంకాల జాబితాలోకి మాత్రమే మారాయని వివరణ ఇస్తూ తన సొంత సామాజిక మాధ్యమమైన ట్రూత్ సోషల్లో పోస్టు పెట్టారు. అమెరికాలో సెమీ కండక్టర్ రంగం, ఎలక్ట్రానిక్స్ సప్లై చైన్పై జాతీయ స్థాయిలో నేషనల్ సెక్యూరిటీ ట్రేడ్ ఇన్వెస్టిగేషన్ ప్రారంభిస్తామని ట్రంప్ హామీ ఇచ్చారు. యుఎస్ తన ఉత్పత్తులను తానే తయారు చేసుకోవాలని వ్యాఖ్యానించిన ఆయన ఇతర దేశాలకు, ముఖ్యంగా వాణిజ్యపరంగా ప్రతికూలమైన చైనా వంటి దేశాలకు అమెరికా ఎప్పటికీ బందీగా ఉండబోదని స్పష్టం చేశారు. చైనా నుంచి అమెరికాకు వచ్చే క్రిటికల్ టెక్నాలజీ ఉత్పత్తులపైన, సెమీ కండక్టర్లపైన వచ్చే 2 నెలల్లో మరిన్ని సుంకాలు విధించనున్నట్లు అమెరికా వాణిజ్య మంత్రి హోవార్డ్ లుట్నిక్ వెల్లడించారు. స్మార్ట్ ఫోన్లు, కంప్యూటర్లు, ఇతర ఎలక్ట్రానిక్ ఉత్పత్తులపై వచ్చే 2 నెలల్లో ట్రంప్ కొత్త సుంకాలు విధిస్తారని తెలిపారు. యూరోపియన్ యూనియన్పై విధించిన సుంకాలను ఎత్తేయాలంటే తమ వద్ద $350 బిలియన్ ఇంధనం కొనుగోలు చేయాలంటూ ట్రంప్ ఏప్రిల్ 8న తేల్చి చెప్పడంతో ఈయూ సందిగ్ధంలో పడింది. ఉక్రెయిన్పై దాడికి దిగిన రష్యా నుంచి ఇంధన కొనుగోళ్లను తగ్గించేసిన యూరప్ దేశాలు 2022-23 నుంచి అమెరికా ఇంధనంపై ఆధారపడ్డాయి. ఇప్పుడు ట్రంప్ దాన్ని వాణిజ్య బేరసారాలకు వాడుకునే ప్రయత్నం చేస్తుండటంతో ఆ దేశాలన్నీ మళ్లీ రష్యా వైపు చూస్తున్నట్లు తెలుస్తోంది. ఉక్రెయిన్లో కొంతమేర శాంతి వాతావరణం నెలకొంటే తాము మళ్లీ రష్యా నుంచి ఏటా 60 నుంచి 70 బిలియన్ క్యూబిక్ మీటర్ల ఇంధనం కొనుగోలు చేయొచ్చని ఈయూ దేశాలు భావిస్తున్నాయి.